హాయ్ అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే 4 అయిందండి, 4 అయింది లేచి బయటకు వచ్చాను. ఇంకా చీకటి చీకటిగా ఉన్నది. ఎందుకంటే పొద్దున్నే నేను 4 గంటలకి ఇలాగే టిఫిన్ చేసి పెట్టాలన్నమాట. ఎందుకంటే ఈ వీడియోలో ఎక్కువ మాట్లాడకూడదు అనుకుంటున్నాను. ఎక్కడున్నానో కనిపించట్లేదా? కనిపించకపోతే ఏముందిలేండి చీకట్లోను. నేనైతే మాత్రం మాట్లాడుతున్నాను కదా. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తాను చూడండి, ఏదో ఎలుగు వస్తుంది అలాగా కొంచెం కొంచెం. ప్లీజ్ ఈ వీడియో ఫస్ట్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేస్తే నా వీడియో కొంతమందికి పుష్ అవుతుందంట, ప్లీజ్ లైక్ చేయండి. వాళ్ళు Parota కావాలంటే, Parota అంటే పెద్ద భారీగా వేయను, ఒక 4-5 వేస్తాను. 4-5, 2 నాకు 3 ఆయనకి వేస్తాను. మరి మా కపిల్ ఎన్ని తింటాడో, ఒకటి తింటాడో 2 తింటాడో ఒక్కొక్కసారి. ఎందుకు పొద్దున్న లేసిన కొంచెం ఒళ్ళంతా బద్ధకంగా ఉంది, బద్ధకంలో ఎక్కువ మాట్లాడలేను, తర్వాత డబ్బింగ్ చేస్తున్నాను అనమాట. నేను పెద్ద డబ్బింగ్ ఆర్టిస్ట్ని. ఏదో చేతనైన కాడికి ఎలా మాట్లాడుతున్నాను, చేతనైన కాడికి చేస్తున్నాను. అంటే నాకు పెద్ద నాలెడ్జ్ తెలియదు కదా, మరి ఏం చేద్దాం మరి. ఏదో బతుకు తెరువు కోసం ఇంత దూరం వచ్చి ఏదో చెయ్యాలన్న ఆతృత ఏదో నాలో ఉంది కాబట్టి ఏదో చేస్తున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు బాగా ఉంది, మీ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. పరోటాలు అలా కొట్టుకుంటే బాగా ఏంటంటే పొర పొరల కింద వస్తుంది అనమాట Parota. ఆ చిన్న తాసాలో మా కపిల్ కడతాను, కనమై నేను పెద్దది 2 2 2 3 పెడతాను అంతే. కనమై అందులో వేస్తాను, నేను తింటాను. వేరే వాళ్ళు వస్తాడు డ్రైవరు ఎవరన్నా వస్తే వాళ్ళు తింటారు, నేను లేకపోతే నేను తింటాను. 4 3 ఉన్నాయి ఇంకా. ఇప్పుడు టైము 4:30 పోతకు 5 అవుతుంది. అప్పుడే ఎండ వచ్చేసింది. ఇక్కడ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు కానీ 4 5 పోతకు 5 4:30 అలాంటి ఆ టైంకే ఇక్కడ ఎండ వచ్చేస్తుంది. ఎండలు అయితే మాత్రం మన ఊర్లో అయితే వర్షాలు పడుతున్నాయంట, ఇక్కడైతే ఎండలు ఎరగొట్టేస్తున్నాయి అనుకోండి, మామూలుగా కాదు. సాయంత్రం మళ్ళీ గమ్మున చీకటి పడదు, 7 అయితేనే కానీ చీకటి పట్టలేదు. మళ్ళీ 7 గంటల 8 9 10 11 10:30 11 గంటలకు పడుకుంటాము. మళ్ళీ పొద్దున్న 4 గంటలు లేచుడే.
నాకు అదేంటో అర్థమవుతుంది కానీ Gavva Chaai డైలీ పెట్టాలండి. డైలీ పొద్దున్న సాయంత్రం Gavva Chaai పెట్టాలి. కానీ నేను పెడతాను, అక్కడ పెడతాను, కానీ ఒక్క డ్రాప్ కూడా తాగడు. ఏదో మధ్యాహ్నం పెడతాను చూడు, అది ఒక కప్పు తాగుతాడు, మళ్ళీ అంతే. కానీ డైలీ పెట్టాలి. అంత వేస్ట్ అయినా పర్లేదు కానీ అవి మళ్ళీ తెచ్చి నేను పారబోయటం తప్ప కానీ డైలీ పెట్టాలి. ఎందుకంటే ఇలా ఎవరన్నా వస్తే మళ్ళీ వాళ్ళకి వెంటనే అప్పుడప్పుడు అవ్వదనేసి Gavva Chaai మాత్రం కంపల్సరీ పెట్టింటారు. ఎందుకంటే ఈ Gavva Chaai ఇక్కడ అదే ఫేమస్. ఇంకా ప్రతి ఒక్కరు వచ్చిన వెంటనే మనం ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చారనుకో, అమ్మ మంచినీళ్ళు తాగండి అంటాం కదా, ఇలాంటి తాలు షరప్ Gavva అంటారు. అదనమాట. Gavva Chaai అయితే మరి కంపల్సరీ పెట్టాలి. అది తాగని తాగకపోని మళ్ళీ తెచ్చేయటం, మళ్ళీ పారబోయటం, మళ్ళీ పెట్టడం, ఇదే పని. అది ఎంత వేస్ట్ అయినా వాళ్ళకి అవసరం లేదు, అది మాత్రం కంపల్సరీ కావాలి. ఏదేమైనా వాళ్ళు ఏం చేసుకున్నా కానీ మనకి పని కావాలి, వాళ్ళకి పని కావాలి, మనకి డబ్బులు కావాలి. వాళ్ళు ఏం పని చెప్పని మనం చేస్తూనే ఉంటాం. కానీ నెలకటే జీతం కరెక్ట్గా ఇచ్చి కొంచెం మంచిగా చూసుకుని మంచిగా చేస్తే మనం ఎంత పనైనా చేస్తాం. మనల్ని ఎంత బాగా చూసుకుంటే అంత పని చేస్తాం. మనం కష్టపడనాకే ఇక్కడికి వచ్చాం కాబట్టి ఎంత పనైనా చేస్తాం. ఆ పని ఈ పని అని తేడా లేదు. కనీసం బాత్రూమ్ గొయ్యి తవ్వమన్నా తవ్వుతాను, ఏ పని చెప్పినా చేస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ చెయ్యాలి, ఇంకా తప్పదు. తప్పదని కాదు, అది పని, అది మనం చెయ్యాలి, తప్పదు. ఈ చెయ్యాలి అవి చెయ్యాలని అనకూడదు. ఇంకా మన డబ్బుల కోసం వచ్చాం, మనం జీతం కోసం వచ్చాం, వాళ్ళకి పని కోసం పెట్టుకున్నారు. మనకి జీతం కావాలి, వాళ్ళకి పని కావాలి. కానీ మరీ ఇసికించేయకూడదు మనిషిని. అని అంటే ఒక్కొక్కసారి చాలా దారుణంగా ఇసికింతారనమాట. మామూలుగానే కళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి, ఎందుకు వచ్చాంరా బాబు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ మన పని మనం సక్రంగా చేసుకొని ఇస్తే అసలు అలాంటి ఫీలింగ్స్ ఉండవు, ఏముండవు. ఎంత పని అవని, ఎంత ఎండ అవని, ఏదైనా ఇష్టంగా చేయొచ్చు.
ఇదండి తెల్లారు లేచి నా పని. కరెక్ట్గా ఇప్పుడు ఎంత 5:30 అవుతుంది. ఇంతవరకు ఈ పని అయిందనమాట నా పని. కాసేపు లేచి వచ్చి నాస్తా చేసి Chaai తాగి అప్పుడు చెప్తారు నాకు వంట. ఓ చేపలు తేవచ్చు, మేకను తేవచ్చు, లేకపోతే మాంసం వండవచ్చు, లేకపోతే పార్టీ జరగవచ్చు. అంతవరకు చెప్పలేము మనం. ఆయన లేచి వచ్చి టిఫిన్ అన్నీ చేసిన తర్వాత అప్పుడు మనం చెప్తాడు. ఈలోగా నేను కొంచెం ముఖం గట్ట కడుక్కుని నేను కూడా ఒక టీ తాగైతే మన పని కొంచెం అవుతుంది. మళ్ళీ లేచి వచ్చిన తర్వాత ఏదో చెప్తారు, ఏదో పని. మనకి ఏ పని లేకపోతే ఖాళీగా, వంట పని లేకపోతే ఖాళీగా ఏముంచరు, ఏదో మన కోసం ఏదో పని నెతుకుతారు. ఏదో పని అక్కడక్కడ ఏదో పని నెతుకుతారనమాట. ఆ నెతికి ఆ పని మనకు చెప్తారు. ఆ పని చెప్తే మనం చేయవలసిందే ఏ పని అయినా. ఇవాళ వంట పని లేదు కదా అనేసి మన ఖాళీ కూర్చోవడం అదేం లేదు. అవసరమైతే ఒంట్ల కాడకి తీసుకెళ్తారు. అదనమాట అండి. నేను వీడియో తీసుకోవటం నేనే చేయటం వల్ల నేను వాయిస్ తర్వాత మాట్లాడటం జరుగుతుంది. కానీ నా వీడియో చూసి చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. మరి ఫస్ట్ అయితే నా వీడియో లైక్ చేయండి. లైక్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నా వీడియో కొంచెం ఎదరికెళ్తుందంట. ఆ వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో మాత్రం కామెంట్ అయితే మర్చిపోద్దు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఆ కామెంట్లు చూసే కొంచెం నేను హ్యాపీగా ఉంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నాకు పక్కన మాట్లాడేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, చెందేవాళ్ళు లేరు. కాబట్టి మీ కామెంట్లే నాకు పక్కన ఉన్నట్టుగా కొంచెం ధైర్యం అనిపిస్తుంది అనమాట. ఓకే అండి, మరి నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఓకే అండి, మరి బాయ్ బాయ్ అందరికీ. మరి జై హింద్, జై హింద్, జై హింద్.